ఎవరో చదువురానివాడు, అజ్ఞానుడు, వాక్యం చదవలేనివాడు, చదివినా కూడా దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేనివాడు చెప్తే నేను మూర్ఖుడు చేసిందంటే అది వేరు. వాక్యం చదువుకుంటూ వాక్యం తెలిసి వాక్య పరిజ్ఞానము, వాక్య జ్ఞానం తెలిసిన తర్వాత కూడా ఇలాంటి పనులు చేస్తే ఇక బట్ దాన్ని ఏమంటారో ఒకసారి మీరే ఆలోచించుకోనండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేకమైనటువంటి సందర్భాల్లో మనుషులకు కనబడవలనని మనుషులకు కనబడవలనని వారి ఎదుట ఏ కార్యము చేయకూడని అని చెప్పాడు. అదే రీతిలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచనము, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకుందురు. మనుషులకు కనబడవలనని ఉపవాసం చేయుచున్నటువంటి దేవుని సమస్తమైనటువంటి ప్రజలు ఈ గొప్ప గొప్ప దైవజనులతో సహా ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి జనాంగమా, ఇష్టమైనటువంటి ప్రజలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. అరే బాబు ఎన్ని రోజులు రా? Seven days. అరే బాబు ఎన్ని రోజులు రా? Eleven days. అరే బాబు ఎన్ని రోజులు రా? Twenty one days. అరే బాబు ఎన్ని రోజులు రా? Forty one days. అరే బాబు ఎన్ని రోజులు రా? Fifty one days. ఇది ఇది ఏం భక్తి? ఇది మూఢభక్తి. నువ్వు వంద రోజులు, నూట యాభై రోజులు ఉండు, నువ్వు సంవత్సరానికి మూడు వందల రోజులు ఉండు, పాస్టర్కు బాధ లేదు. నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకుంటానో, దేవుని దగ్గర ప్రార్థిస్తానో, ఓకే పర్వాలేదు. కానీ మనిషినికి ఏ మనిషినికి కనపడద్దని చెప్పాడు కదా. నువ్వు దానికి ప్రారంభ సభ, దానికి ముగింపు సభ, దానికి మధ్యలో సభ, ఇవన్నీ చేస్తే ఈ లోకం నీకు అసలు నీకైనా ప్రతిఫలం దొరుకుతుందా? ఒకసారి ఆలోచించుకో ముందుగా. నేను ప్రకటిస్తున్నానని కాదు, అసలు నీకు ప్రతిఫలం ఏమైనా ఉందా అసలు జ్ఞాపకం చేసుకో. మనుషులు కనబడవాలని ఎవరు చేస్తారట? వేషధారులు మాత్రమే దుఃఖముఖులైంది. అబ్బా నా చేతులు గుంజుకొస్తానే, నా కాళ్ళు గుంజుకొస్తానే, నా నెత్తి గుంజుకొస్తాను, నేను తిండి తినక ఇన్ని రోజులు అవుతుంది, నేను నలభై రోజులు ఉంటున్నాను, నేను యాభై రోజులు ఉంటున్నాను, నేను ఇరవై ఒక్క రోజులు ఉంటున్నాను, నాది ప్రారంభ ఇప్పుడు ముగింపు ఇప్పుడు అని ప్రకటించుకునేవాడు వేషధారి అంటారు. మరి ఇలాంటి వేషధారుల వల్లే దుఃఖముఖులై ఉండకుండా ఉండమని చెప్పినప్పుడు నువ్వు ఎలా దుఃఖముఖులై ఉంటారు? అంతేకాకుండా ఉపవాసం చేసిన మనుషులు కనబడమని వారి ముఖంలో వికారం చేసుకుని, ఇంకొకటి అకారం కాదు వికారం. అబ్బా ఇక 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 వీళ్ళు తప్ప ఇక ఎవరు ఫాస్టింగ్ ఉండరు రా అన్నట్టు. అంతేకాకుండా వారు నిశ్చయంగా ఫలము పొంది ఉన్నారని మీతో చెప్పుచున్నాను. అంటే ప్రజల ఎదుట నీతిగా మేము ఉపవాసం చేస్తున్నామని ప్రకటించుకొని ముఖంలో వికారం చేసుకుని చేసుకునే వారు అందరికీ నిశ్చయంగా ఫలము పొంది ఉన్నారని మీతో మన ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పండి. ఎలాంటి ఫలము కూడా దొరకదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నారు. అందుకే రహస్యమందున్న తండ్రికి కనబడవలనని మాత్రమే నువ్వు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొని అప్పుడు రహస్యమందు చూసినట్టు నీ తండ్రికి ప్రతిఫలము. రహస్యమందు చేసే ప్రార్థన ఇది ఉపవాస ప్రార్థన. అంతేకాని ఓ బహిరంగంగా ప్రకటనలు చేసుకొని బ్యానర్లు కట్టుకొని ఓ ఫాస్టింగ్ ప్రారంభము ముగింపు చెప్పుకునేది కాదు ఇది చేసుకునేది. అవసరతలు, కొదవలు, సంఘ పరిచర్య అభివృద్ధి, ఆత్మీయ వరాలు, ఆత్మ ప్రత్యక్షత, ఇవన్నీ నువ్వు పొందుకోవడానికి రహస్యంగా దేవుని దగ్గర పోరాడుకునేది నీ ప్రపంచాన్ని ప్రకటించుకొని నువ్వు చేసుకోవడానికి నీకు లాభం ఏమిటి?
దీనికి సాదృశ్యం అంటే వేషాధారులు అంటున్నాడు మన ప్రభువు. వేషాధారులు మాత్రమే ఇలా చేస్తారంటున్నాడు. మరి మనం ఏ పరిస్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేసుకోనండి. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉపవాసం చేయనప్పుడు అది నీకు పరలోకమందున్న తండ్రికి తెలియదాగున ఉండండి. అంతేగాని ఓ ప్రపంచానికి డప్పు కొట్టించుకుంటా, బూర ఊదించుకుంటా, నేను యాభై రోజులు ఉంటున్నా, నేను నలభై రోజులు ఉంటున్నా, నేను పదకొండు రోజులు ఉంటున్నా, ఇది దీనివల్ల నీకు ఏం ప్రయోజనం ఉండదని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను. అంతేకాకుండా ఇలాంటి వారిని వేషాధారులు అని దేవుడు సంబోధిస్తున్నాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానము జ్ఞానము తెచ్చుకొని బుద్ధి కలిగి వివేచన కలిగి ముందడుగేయండి. దేవుని యొక్క మహోన్నతమైన దేవుని యొక్క సన్నిధానం లోపల దేవుని పాదాల చెంత రహస్యంగా ఉపవాస ప్రార్థనలో ఉండి దేవుని మహోన్నతమైన మేలులు పొందుకొనండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.